పెరిక కుల కార్పోరేషన్ ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ చందుర్తి మండల కేంద్రంలోని పురగిరి క్షత్రియ పెరిక కళ్యాణ మండపంలో జిల్లా కార్యనిర్వాహక సభ్యులు మర్రి లక్ష్మణ్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల సంఘాల కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా పెరిక కుల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషకరమని, కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రి వర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోతరాజు రవి, దేవుడు మల్లేశం, మర్రిరాజు, లింగన్న తిరుపతి, మింగన్ రవి, కోనర్ సురేష్, మర్రిరాజు, లక్కసు రాజేశం, కోట తిరుపతి, పెద్ది శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే పదహారు కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. అలాగే పదహారు కులాల్లో భాగంగా మా పెరిక కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఆ సంతోషకరమైన సందర్భంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారికి, అలాగే బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.